Praise the lord. నేటి సమాజంలో చాలా మంది చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు. అందులో ఒక సమస్య భయము. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి విషయంలోని భయపడుతూ ఉన్నారు. అసలు భయము అనేది చాలా చిన్నది కదా అని చెప్పేసి చాలా మంది అనుకోవచ్చు. కానీ బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నది కదా, యోబు గ్రంథంలోని భయపడుట వలన నాకు నెమ్మది లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే నాకు సంభవిస్తుంది అని చెప్పేసి యోబు గ్రంథంలో వ్రాయబడింది. అంటే భయపడడం వల్ల నెమ్మది ఉండదు, సుఖము ఉండదు, విశ్రాంతి ఉండదు, శ్రమ మాత్రమే సంభవిస్తూ ఉంది. అంటే ఈ భయము ఎటువంటి పరిస్థితుల్లోనికి నెట్టేస్తుంది అని అంటే భయము అనేది చాలా ప్రమాదకరమైన విషయం. అందుకే ప్రభు మాట్లాడుతున్నారు కదా యేషయా గ్రంథంలోని, భయపడకుడి, నేను మీకు తోడుగా ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథంలో ఎక్కువసార్లు రాయబడిన మాట ఏంటో తెలుసా అండి? భయపడవద్దు అని మాట్లాడుతూ ఉన్నాడు. చాలా మంది ప్రతి విషయాల్లో భయపడిపోయి టెన్షన్ పడిపోయి ఏం చేస్తూ ఉంటారంటే అసలు సొల్యూషన్ ఉన్నా కూడా టెన్షన్ పడిపోతూ సొల్యూషన్ ఉన్నా కూడా మర్చిపోతూ ఉంటారు. అందుకే ప్రభు రోజుకు ఒక మాట చెప్పినా భయపడకుడి, నేను మీకు తోడున్నాను అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నేను మిమ్మల్ని సృష్టించిన దేవుడు బ్రతికిస్తూ ఉన్నాడు, పోషిస్తూ ఉన్నాడు. ఆయన ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడను, హత్తుకుని వాడను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్న దేవుడే మీ పక్షాన్ని ఉండగా మీరు భయపడకూడదని ప్రభు సెలవిస్తున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక.